Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచే వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం, పింఛ అయితే పెంచి అనేసి. కాబట్టి ఇప్పుడు telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛ ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కొత్త పింఛ అయితే ఇవ్వాలి, పింఛ అయితే పెంచి అనేసి. ఎందుకంటే telangana కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం, పింఛ అయితే పెంచి అనేసి. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది, ఇంకా కొత్త పింఛ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఎందుకంటే సంవత్సరంలో అవుతుంది కాబట్టి ఇంకా పింఛ అయితే పెంచలేదు అనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విమర్శ అయితే వస్తున్నాయనేసి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే డిసెంబర్ నెల సంవత్సరం పింఛ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి రేపటి నుంచి మనకైతే డిసెంబర్ నెల సంవత్సరం పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. చేయూత పథకం కింద వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాకు వెళ్తారు కాబట్టి అటువంటి వారు పింఛన్ కోసం సొంత ఊరు రావాల్సిన అవసరం అయితే లేదు. ఈ పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. మొత్తం అయితే రేపైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. డిసెంబర్ నెలకు సంబంధించింది రేపటి నుంచి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.